చిన్ను, ఏం తింటున్నావు?
సలోయ్, పైపులు.
అవునా?
పైపు సలోయ్.
బోటి, బోటి.
లేరు. చిన్న కోటను పట్టుకో. దశ ఉంది.
హలా నాందే. మాపడు थूकच काय छोरी? घाले देने। दंगाड़ हाला तो। తలకాయ కూర.
మేక తలకాయ అని పెట్టు. మేక తలకాయ కూర.
दंगाड़े से सिजी मरी गला क्या जना बुगड़ी मार।
मरगी पण खा, बस सूझ गई बस बेटा, उजी। नहीं, पानी अतरा पानी खाई गई। नहीं बेटा।
हे ना चुप।
मन भाई पी पी के
బోటి కర్రీ, సలోయ్.
అట్లా తినాలనా?
एखादी
మొత్తం వంటలు అయిపోయింది. అమ్మ చికెన్, మటను, తలకాయ కూర. స్టవ్ పైన గిట్ల టోని తీసుకురా బేట. స్టవ్ పైన వాటర్ది, వాటర్ది.
Hello everyone, welcome back to my another vlog. And ఇది వచ్చేసి ఊరికి వెళ్ళినప్పుడు వీడియో. వీడియో అయితే కొంచెం డిలే అయిపోతున్నాయి. నాకు కూడా కొంచెం అక్కడ ఇక్కడ తిరగడము, ఇది వీటితోనే సరిపోతుంది కాబట్టి వీడియో కొంచెం డిలేనే. లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. పండగ చేసుకున్న నెక్స్ట్ డే ఇది వచ్చేసి. ఇంకా నానేమో కొబ్బరి బొండాలు కాస్తున్నాయి. ఇంకా నాన్నని తెంపిమంటే ఆ కట్టేమో సరిగ్గా లెంత్ సరిగ్గా లేదు, సరిపోవట్లేదు. దానికి రెండో కట్టెని జాయింట్ చేసినా కానీ పైన కట్టె కొంచెం మందంగా ఉండి కింద కట్టేమో పల్చగా ఉండి తెంపనికి రాలేదు. చాలా కష్టపడ్డారు కానీ అసలు ఒక్కటి కూడా తెంపలేకపోయాను. సర్లే, ఇంకేం చేసేది ఉంది, అందనప్పుడు ఏం చేస్తాను చెప్పండి. చెట్టు హైట్ తక్కువ ఉన్నా కానీ కట్టె దానికి ఈక్వాలిటీగా హైట్ సరిపోయే కట్టె లేకుండే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నాన్ననైతే కిందికి దిగేసేయి అని చెప్పేసి, రిస్క్ ఎందుకు అని చెప్పేసి నాన్న కూడా కిందికి వచ్చేసిండు ఇంకా. బట్ ఊరికి వెళ్తే ఏంటంటే చాలా చాలా, నేను చాలా రోజుల తర్వాత మా ఊర్లో నైట్ స్టే చేసాము. అసలు నైట్ స్టే చేయక కొన్ని సంవత్సరాలు అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మాకు కూడా లక్కీతో అస్సలు కంఫర్ట్గా లేదు. ఉన్న ఈ ఒక్క నైట్ కూడా మాకు జాగారమే అయిపోయింది కాబట్టి ఊర్లో నైట్ స్టే చేయడం చాలా తక్కువ, చాలా రేరు. ఎప్పుడున్నామో లాస్ట్ టైం కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్ అయిపోయింది మాకైతే. ఇంకా మొత్తానికి తినేసి అన్ని కడిగేసి ఎక్కడికక్కడ సర్దేసి అయితే ఇంకా మళ్ళీ రిటర్న్ కామారెడ్డికి బయలుదేరదాం అనేటప్పటికి ఇంకా అందరం కూడా ఇలా కలిసి ఉన్నాం కదా, ఎలాగో ఒక ఫ్యామిలీ ఫోటో దిగుదామని చెప్పేసి ఇంకా మా అత్త, మామ, మా బావ, మా ఆయన అందరు, ఇంకా మా బావ కూతుర్లు, మా ఆడపడుచులు లేరు బేసిక్గా. ఇంకా నైటే దిగితే ఇంకా కలర్ఫుల్గా ఉంటుండేమో, బట్ మార్నింగ్ టైంలో దిగాము. ఇక మా అత్తమ్మ కూడా కొంచెం ఈ మధ్య ఆరోగ్యం బాగుండట్లేదు. సో అందరం కలిసి కూడా ఫైనల్గా అయితే ఇలా ఒక ఫ్యామిలీ పిక్ తీసుకుందాం అని చెప్పేసి మొత్తానికి ఇందులో చాలామంది మిస్ అయ్యారు. ఉన్న వాళ్ళైనా కనీసమైనా ఇలా అన్న ఒక ఫోటో దిగుదామని చెప్పేసి ఇలా అయితే ఒక ఫోటో తీసుకున్నాము. అండ్ ఇంకా ఫైనల్గా అయితే కామారెడ్డికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా మేము వస్తున్న దారిలోనే అంటే ఈసాయిపేట దగ్గర ఇట్లా ధీరజ్కి ఏమో బాత్రూమ్ వచ్చింది. ఇంకా బాత్రూమ్ వచ్చిందని చెప్పేసి అక్కడ ఆపితే కొన్ని ఇలా కొన్ని ఫొటోస్, కొన్ని ఇలా కాసేపు అక్కడ టైం అయితే స్పెండ్ చేసాము. లక్కీ ఆడు కార్లో కూర్చుందన్నమాట.
అలాగా రాళ్ళు కనిపించేసరికి మనం పెరిగిందే రాళ్ళు రప్పులు అడవిల మధ్యలో కాబట్టి ఇంకా అదంతా కామన్ లేండి. ఇంకా దాని పక్కనే ఇక్కడ చింతకాయ చెట్టు కనిపించింది. సర్లే పచ్చి పులుసు అన్న చేసుకుందాము, కొన్ని చింతకాయలు అన్న అందుతాయో లేదో తెలియదు, ఫస్ట్ చూద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ తెంపేసరికి చేతికి అందినాయి. అందుకనే కొంచెం అయితే ట్రై చేస్తే కొంచెం పచ్చి పులుసు ఒక 2 టైమ్స్ ఒక పప్పు ఏదో రెండు చేసుకుని ఒక హాఫ్ కేజీ అంత అయితే చేతికి అందింది. ఇంకా చింతకాయలన్నీ కొంచెంగా ధీరజ్ బాత్రూమ్ పోయి వచ్చే వరకు అయితే చింతకాయలన్నీ కోసుకొని నేను కూడా చిన్నగా 2-3 ఫోటోలు వీడియోలు తీసుకున్నాను అన్నమాట. సో ఫైనల్గా మొత్తానికైతే ఇదిగోండి కామారెడ్డికి అయితే బయలుదేరిపోయాము. ధీరజ్ ఏమో చింతకాయలు తెంపేసరికి చింతకాయలు తింటా ఉన్నాడు. ఫస్ట్ ఏమో కొంచెం పుల్లగా అనిపించింది, కానీ తింటున్న కొద్దీ 2-3 తినేసిండు ధీరజు. ఇంకా లక్కీ అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు ఇంటికి రావాలని ఆనందము. అసలు నైట్ కాసేపు కార్లోనే కూర్చొని ఉంది. అంత లక్కీకి కూడా ఎక్కడికంటే అస్సలు నచ్చదు. లక్కీకి ఏంటో కామారెడ్డి అంటేనే దాన్ని కూడా నచ్చుతుంది కాబట్టి ఇంకా వీలైనంత త్వరగానే ఆఫ్టర్నూన్కి అయితే నెక్స్ట్ డే, అంటే ముందు రోజు మేము 9కి అట్లా ఇంటికి రీచ్ అయిపోయినాము. దాని తర్వాత నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. నా నైట్ అంతా వాళ్ళ నాన్నకి కానీ నాకు కానీ అస్సలు నిద్రనే లేదు. పైగా చలి కూడా విపరీతంగా ఉండింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లక్కీ చూడట్లేదని ధీరజ్ లక్కీని హెరాస్ చేస్తున్నాడు చూడండి. అండ్ ఇంకా ఊరికి వెళ్ళే రోజే మేము ఆల్రెడీ మొబైల్ బుక్ చేసి వెళ్ళాము. ఊరు నుంచి రాగానే మొబైల్ వచ్చింది అని చెప్పేసి కాల్ చేస్తే ఇంకా ఫోన్ తీసుకుందామని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వచ్చేసినాం అన్నమాట. ఇంతకీ నేను ఏం మొబైల్ తీసుకున్నానో చూడండి. సో ఇదన్నమాట. ఈ మొబైల్కి అయితే నిజానికి ఒక చరిత్రనే ఉంది. ఫోన్ తీసుకోవాలని అసలు నాకు కాన్సెప్ట్ లేనే లేదు. బట్ కొన్ని కారణాల వల్ల తీసుకొచ్చింది. అత్యవసరమైతే కానీ నేను ఏ దాని జోలికి పోను.
రెండు కదా
S24 FE.
అరే
చలో
అరే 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 మెల్లగా పోతారా? వన్ బై వన్ స్లోగా చేయరు జరా.
ఎంత పడింది అన్న ఫోన్?
36.
36.
S24 FE.
మా ఫ్రెండ్ గారు తీసుకుంది, బాగుంటుంది ఫోన్.
అంటే చార్జర్ ఉంటే కావచ్చు.
అటు చూపి.
అది చూడు.
చార్జర్ రాదు.
Cable only.
Only cable అంట.
అదే కేబుల్.
ఉంటుంది, అందులో ఉంటుంది.
మరి చార్జర్?
చార్జర్ రా, ఓన్లీ కేబుల్.
ఓ అట్లయింది.
ఓ అన్ని తెలుసా?
కేబుల్ ఉంది కదా దాన్ని, నా ఫోన్ది చార్జర్ ఉంది కదా.
అంకుల్ ఇస్తాడు.
అడ
C2C adapter ఉంటే అయిపోయింది.
స్టార్ట్.
ఇంకా
చూపి ఇట్లా.
లే 150.
నెక్స్ట్ ఏంటి?
కింద పడే జారిపోయి పడే
200, 200.
నెక్స్ట్ ఏంటి?
సూపర్.
మంచిది.
పాత ఫోన్ 5 సంవత్సరాలు వచ్చింది, ఇది 10 సంవత్సరాలు రావాలి.
10 ఇయర్స్ వస్తా అంటావా?
అటు అటు ఇట్లా. అది 4 ఇయర్స్ వచ్చింది అది.
ఎంత?
4 ఇయర్స్.
ఫోరా? అయితే ఇది 8 ఇయర్స్ రావాలి.
అండ్ ఇంకా నేను ఇంతకుముందు వాడిన మొబైల్ ఏంటంటే వివో Y73 23 73 అనుకుంటాను, నాకు కూడా ఎగ్జాక్ట్గా పేరు గుర్తుకులేదు. 2022లో తీసుకున్నాను నేను అది. అంటే ఇంకా అప్పుడు తీసుకున్న కెమెరా క్వాలిటీ కొంచెం మిస్ అయింది. అదర్వైజ్ ఫోన్ అంత సూపర్ అండి. నాకు అస్సలు ఎంత కలిసి వచ్చిన మొబైల్ అంటే మాటల్లో చెప్పలేను. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేద్దామన్నప్పుడు మా ఆయనతో నాకు మా ఆయనకి ఫోన్ కోసం గొడవనే జరిగింది. వారం రోజులు ఇద్దరం యుద్ధం చేసినాం అన్నమాట. నేను మాట్లాడక మా ఆయనతో గొడవపడి నేను యూట్యూబ్ పెట్టాలనుకుంటున్నాను, నాకు మంచి కెమెరా ఉన్న ఫోన్ కావాలని చెప్పేసి అప్పుడు కోట్లాడిన నేను ఈరోజు so around Samsung Galaxy S24 FE ఏమో అది తీసుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఈ ఫోన్కి ట్రాన్స్ఫర్ అయ్యానంటే ఒక రకంగా చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఆ రోజు ఆ మొబైల్ కోసం మా ఆయనతో గొడవ పడితే ఈరోజు నాకు నేనే ఇండిపెండెంట్గా ఈ మొబైల్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. అందులో కూడా ఒక రీజన్ అయితే ఉండింది. నేను మొబైల్లో వచ్చేసి నేను ఆల్రెడీ కిడ్ బ్యాంక్లో కొంత అమౌంట్ అయితే సేవింగ్ చేశాను. మిగతా అమౌంట్ కూడా నేనే పే చేశాను విత్ మా ఆయన సపోర్ట్ వల్లనే. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
అండ్ ఇంకా మార్కెట్ నుంచి నేను తీసుకొచ్చిన వెజిటేబుల్స్ ఇవాళ వచ్చేసి ఇంకా ఇంటి దగ్గర నుంచి నెక్స్ట్ మార్కెట్కి వెళ్ళిన. ఇంకా మార్కెట్లో ఏమో ఇదిగో శనక్కాయలు అయితే ఇలా దొరుకుతున్నాయి. 30 రూపీస్ ఏమో హాఫ్ కేజీ ఇచ్చిండు. సర్లే తింటారు కదా, ఇట్లా ఊరికే పచ్చి తిన్నా బాగానే ఉంటుంది, స్టవ్ పైన కాల్చుకొని తిన్నా బాగానే ఉంటుంది. ఇంక ఇలాగా. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఉల్లికాడలు తీసుకున్నాను, ఉల్లి పరక, కందికాయలు తీసుకున్నా. కందికాయలు కూడా 30 రూపీస్ హాఫ్ కేజీ. కొంచెం మెంతం కూర, ఉల్లిగడ్డ 20 రూపీస్, కొత్త ఉల్లిగడ్డ ఇది 20 రూపీస్కి కేజీ ఉల్లిగడ్డ. టమాటా వచ్చేసి ఇంకా 40 రూపీస్ కేజీ. పచ్చిమిర్చి, ఇదేంటి చిక్కుడుకాయ, కొత్తిమీర, ఇంకా గివే ఇంకా తీసుకున్నది వచ్చేసి ఈరోజు నేను తీసుకొచ్చిన వెజిటేబుల్స్. సో చూసారు కదా, ఇవి నేను తీసుకొచ్చిన వెజిటేబుల్స్ వచ్చేసి ఓవరాల్గా ఇవే. అండ్ ఇదేంటి మర్చిపోయినా, మెంతం కూర తీసుకున్న ఆమె, అమ్ముతున్న ఆమె వచ్చేసి లక్కీ ఎలా ఉంది అక్క అని చెప్పేసి అడిగి, లక్కీ మీ పాప ఎట్లుంది అన్నది, బాగుందని చెప్పేసి నేను అన్నా. మీకు ఎట్లా తెలుసు పాపకి ఏమైంది అని చెప్పేసి అంటే, సో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతా నేను అని చెప్పేసి అన్నది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెజిటేబుల్స్ అమ్మే వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇంకా వాళ్ళు కూడా ఎప్పటికి ఇట్లా అంటా ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అబ్బా. సో ఇది ఈరోజు నేను తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అయితే ఇవి మొత్తానికి.
బాగున్నాయి ఫ్రెష్గా వెజిటేబుల్స్ అయితే చాలా బాగుంటాయి కామారెడ్డిలో, ఎప్పుడు చెప్పేది. ఇంకా లక్కీ గాడు వచ్చేసి ఇక్కడ కూర్చొని టీవీ చూస్తూ ఉంది. ధీరజ్ ఏమో ట్యూషన్కి వెళ్ళిండు, టీ తాగినాము. ఫైనల్గా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా బట్టలు మార్నింగ్ వాషింగ్ మిషన్ వేయలేదని ఇప్పుడు బట్టలు వాషింగ్ మిషన్ వేసిన. ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఫుల్గా అలసిపోయినట్టు అయిపోయింది మొత్తానికి. బట్ ఏం చేస్తాం, అన్నీ చేయక తప్పదు కదా. సో అది ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవడం ఇంకో ఎత్తు. వంకాయ తీసుకొచ్చిన, వంకాయ కర్రీ చేస్తా ఇవాళ. వంకాయ పచ్చిమిర్చి వేసి వంకాయ కర్రీ చేస్తా. దాని తర్వాత ఒక 2 రొట్టెలు చేస్తా. రొట్టె అన్నం తినేసి వారం రోజుల నుంచి రైస్ తినుడే అవుతుంది అసలు. మంచిగా మనిషికి ఒక రెండు రెండు రొట్టెలు, 5-6 రొట్టెలు చేసిన అనుకో తృప్తిగా తినచ్చు. డిన్నర్లోకి అయితే వంట ప్రాసెస్ స్టార్ట్ చేసిన. ఇక వంటలోకి వచ్చి తెలుసు కదా మన జొన్న రొట్టెలు, వంకాయ కర్రీ కూడా చేసిన. అంతే సింపుల్. ఇక రొట్టెలు తినక మస్తు రోజులైంది ఈ మధ్య, వారం 10 రోజులు అయిపోయింది అబ్బా రొట్టెలు చేయక. నాకు అస్సలు టైమే సరిపోవట్లేదు. ఏమో ఇంకా ఏం చేస్తానో లాస్ట్కి నాకు తెలియదు, కానీ ఇప్పటికైతే అస్సలు టైం సరిపోవట్లేదు అబ్బా. బిజీ బిజీ, చలికాలం, పైగా చలికాలం కదా, మనకు టైమే అర్థం అవ్వట్లేదు, అదొకటి. ఇది జొన్న రొట్టె రైస్ అయితే అయిపోయింది. ఇదిగోండి వంకాయ కర్రీ కూడా చేసిన, కనిపిస్తుందా? వేడి వేడి కర్రీ, జొన్న రొట్టె. లక్కీ గాడు వెయిటింగ్, మమ్మీ ఎప్పుడెప్పుడు తీసుకొస్తుందా అని లక్కీ వెయిట్ చేస్తూ ఉంది. రొట్టె is done. ఇంతుంది ఈ సైజు. లాస్ట్ రొట్టె. యాక్చువల్గా ఈ వీటితో 2 చేయొచ్చు రొట్టెలు, బట్ అంత టైం మనకు లేదు. జస్ట్ ఇంత పిండితో 2 రొట్టెల పిండితో ఒకటే రొట్టె చేస్తా. కొంచెం తింటే మనకు నోట్లో పిండి ఇట్లా తలుగుతూ ఉండాలి రొట్టెలు కూడా, అందుకని చెప్పేసి.